నేరం చేస్తే ఎలాగైనా పోలీసులు పట్టుకుంటారు. కానీ కొన్నిసార్లు నిందితుడు అతి తెలివిగా నేరం చేయొచ్చు. దానివల్ల కాస్త ఆలస్యం అవడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ తప్పు ఎక్కడైనా జరిగే ఉంటుంది. లేట్ అయినా సరే నేరగాడు దొరకడం మాత్రం ఖాయం. పోలీసులకు చిన్న క్లూ దొరికితే చాలు, మొత్తం బండారం బయట పెట్టేస్తారు. అలానే ఓ హంతకుడు అతి తెలివితో చేసిన పనికి 10 ఏళ్ల తర్వాత పట్టుకున్నారు పోలీసులు. దురాశకు వెళ్తే ఏమవుతుందో ఈ వీడియోలో చూడండి. కానీ అతడి దురాశకి ఓ యువతి బలైపోయింది. Archana Sangle అనే యువతి పూణేలో ఉండేది. ఆమెకు ఓ యువకుడితో పెళ్లైంది. కొన్నాళ్ల పాటు వారి లైఫ్ కూల్ గానే సాగింది. కానీ వారికి సంతానం కలగలేదు. పైగా భర్త కూడా వేధించడం మొదలు పెట్టాడు. అప్పటికే అర్చన సొంతంగా ఉద్యోగం చేస్తూ భర్త కంటే ఎక్కువగానే సంపాదిస్తోంది. డిగ్రీ వరకు చదువుకున్న అర్చన తన కాళ్ల మీద తాను నిలబడగలదు. దీంతో భర్త వేధింపులను తట్టుకోలేక అతడిని వదిలేసింది. వేరే చోట ఒంటరిగా ఓ గదిని అద్దెకు తీసుకుని జీవించడం మొదలుపెట్టింది. ఆ క్రమంలోనే పనిచేసే చోట సంతోష్ కటోరే అనే యువకుడు పరిచయమయ్యాడు. అప్పటికే అతనికి పెళ్లి కాలేదు. కానీ అర్చన భర్తతో విడిపోయి ఒంటరిగా ఉంటుందని తెలుసుకున్నాడు. దీంతో మీరు నాకు నచ్చారు, మీరు ఓకే అంటే పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. కానీ ఆమె నో చెప్పింది. ఆ తర్వాత సంతోష్ ఆమె మీద విపరీతమైన ప్రేమ చూపించేవాడు. ఎంతో మర్యాదగా మాట్లాడుతూ చివరకు స్నేహం చేయడం మొదలుపెట్టాడు. అలా ఏడాదిలోనే సంతోష్ మంచితనానికి పడిపోయింది అర్చన. కానీ అతని మనసులోని ఆలోచనలు ఎవరికి తెలుస్తాయి? అమ్మాయిని దక్కించుకునేందుకు ఎన్ని రూపాలైనా ధరిస్తారు. ఆమె కూడా అదే మంచితనం అనుకుంది. తన భర్త వెధవ వేషాలు చూసిన తర్వాత సంతోష్ మగాళ్లలోనే మంచి ఆణిముత్యం అనుకుంది. ఆమె కూడా తిరిగి ప్రేమించింది. ఇద్దరూ కలిసే తిరిగేవారు. చివరకు వారి పరిచయం కాస్త శృంగారం వరకు వెళ్లిపోయింది. సంతోష్ ఆమె గదికే వెళ్లేవాడు. ఇద్దరు కలిసి ఆఫీస్ కు అతని బైక్ మీదనే వెళ్లి తిరిగి వచ్చేవారు. సాయంత్రం షికారుకు తిరిగి ఇంటికి వచ్చాక అర్చన భోజనం ఏర్పాటు చేస్తే హాయిగా తినేసి అక్కడే ఉండేవాడు. వీళ్ళిద్దరూ ఇక పెళ్లి చేసుకుందామనుకున్నారు. అయితే ఇంతలో బనేర ప్రాంతంలో కొత్తగా నిర్మించిన ఫ్లాట్లు అమ్ముతున్నారని తెలియడంతో కొందామని అర్చన ప్లాన్ చేసింది. కానీ దాదాపుగా 5 లక్షలు తక్కువ పడ్డాయి. దీంతో తానిస్తానని చెప్పాడు సంతోష్. అయితే ఇద్దరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలి, మనం ఎలాగూ కలిసి బ్రతుకుదామనుకుంటున్నాం కదా అని నమ్మించాడు. ఆమె కూడా సరేనంది. దాదాపు 80% డబ్బులను అర్చన తాను జీవితాంతం కష్టపడి సంపాదించిన రూపాయి రూపాయి పోగేసి ఫ్లాట్ ను కొనుగోలు చేసింది. ఇక తన పేరుతో పాటు జాయింట్ గా సంతోష్ పేరును కూడా రిజిస్ట్రేషన్ లో చేర్చింది. ఇద్దరు ఏడాది పాటు అదే ఫ్లాట్ లో ఉన్నారు. కానీ కట్ చేస్తే 2006 నవంబర్ 4 నుంచి అర్చన మిస్ అయింది. అర్చన తండ్రి మిస్సింగ్ కంప్లైంట్ పోలీసులకు ఇచ్చాడు. అంతేకాదు సంతోష్ మీద తనకు అనుమానం ఉందని చెప్పాడు. పోలీసులు సంతోష్ ను పలు విధాలుగా విచారించారు. అయితే 2 రోజుల తర్వాత పశ్చిమాంధ్రగర ప్రాంతంలో అర్చన మృతదేహం పోలీసులకు దొరికింది. మెడకు ఉరేసి చంపారని పోస్ట్ మార్టంలో బయటపడింది. సంతోష్ ను ఎంత విచారించినా సరే తనకేమీ తెలియదన్నాడు. నేను ఆఫీస్ కి వెళ్లి వచ్చే సమయానికి ఇంట్లో లేదు. ఆ రోజు ఆమె ఆఫీస్ కి వెళ్ళనని చెప్పింది. అంతకు మించి ఏమీ తెలియదన్నాడు. తనను తప్ప మరో వ్యక్తి అర్చనకు తెలియదు. దీంతో సంతోష్ ను అరెస్టు చేసి జైలుకు పంపినా సరైన సాక్ష్యం లేకపోవడంతో వెంటనే బెయిల్ మీద విడుదలయ్యాడు. ఆ కేసు అలా సాల్వ్ కాకుండానే మిగిలిపోయింది. ఇక ఆ తర్వాత 6 ఏళ్ల వరకు కూడా ఆ ఫ్లాట్ లోనే ఉన్నాడు సంతోష్. ఆ తర్వాత ఒక మహిళను రిజిస్ట్రేషన్ ఆఫీసుకు తీసుకెళ్లి తన భార్య అర్చన అని అధికారులకు చూపించాడు. నకిలీ డాక్యుమెంట్లతో ఆ ఫ్లాట్ ను తన పేరు మీదకు మార్చుకున్నాడు. తాము కొన్న రేటు కంటే 50% అదనంగా లాభం వచ్చింది. అప్పటికే ఆ ఏరియా బిజీ కావడంతో మంచి డిమాండ్ కూడా ఉండడంతో ఓ వ్యక్తి కొన్నాడు. అయితే ఆ ఫ్లాట్ ను కొన్న సదరు వ్యక్తి 2017లో రీసేల్ చేయాలనుకున్నాడు. దీంతో తాను అమ్మాలనుకునే వ్యక్తికి రిజిస్ట్రేషన్ అధికారులు షాక్ ఇచ్చారు. మీకు అమ్మిన వ్యక్తి నకిలీ డాక్యుమెంట్లతో తన పేరు మీదకు మార్చుకున్నాడు. మేము అతని మీద ఫ్రాడ్ కేసు పెట్టామని అధికారులు ఎఫ్ఐఆర్ కాపీ చూపించారు. మీ మీదకు కూడా లీగల్ గా ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ కాలేదని తేల్చారు. లిటిగేషన్ ప్రాపర్టీ కిందకు మారిపోయిందన్నారు అధికారులు. దీంతో లబోదిబమన్న సదరు వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇక వెంటనే జనవరి 17, 2017న పోలీసులు సంతోష్ కటేరా కోసం వెతికారు. అప్పుడే డాక్యుమెంట్స్ ని పరిశీలించగా సంతోష్ తో పాటు సదరు ఫ్లాట్ అర్చన పేరు మీద ఉన్నట్లు గుర్తించారు. అంతేకాదు, అర్చన హత్యకు గురైన విషయం తెలిసి సంతోష్ ని పట్టుకుని తమదైన శైలిలో విచారించారు పోలీసులు. తానే చంపానని ఒప్పుకున్నాడు. అర్చనకు నాకు ఫ్లాట్ విషయంలో గొడవలొచ్చాయి. దాదాపుగా 80% ఆమె డబ్బులతోనే ఫ్లాట్ కొన్నాం. కానీ నాకు ఈ ఫ్లాట్ కు మంచి ధర వస్తూ ఉండడంతో అమ్మేసి మరి కాస్త దూరంగా ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొందామని చెప్పాను. అందుకు అర్చన ఒప్పుకోలేదు. బిజీ ఏరియాలోనే ఉండాలని చెప్పింది. అంతేకాదు, నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను, నువ్వు వెళ్లిపోమని బెదిరించడంతో ఆ ఫ్లాట్ ను చేజిక్కించుకునేందుకు అర్చనను చంపాలనుకున్నాను. అందుకోసం కొల్లాపూర్ గుడికి తీసుకెళ్లాను. అక్కడికి వెళ్లి వస్తే సంతానం కలుగుతుంది, మనకు కూడా గొడవలు కాకుండా సంసారం బాగుంటుందని చెప్పాను. ప్రత్యేక పూజల పేరుతో తీసుకెళ్లాను. చీకటి పడే వరకు అక్కడే ఉన్నాం. రాత్రి సమయంలో పశ్చిమాంధ్రగర్ రాగానే ఎవరూ లేని సమయం చూసి బైక్ ను ఆపాను. మూత్రం కోసమని కిందకు దిగాను. చీకట్లో మూత్రం పోసినట్లు నటించి జేబులో ఉన్న తాడును తీసేసి వెనుక నుంచి అర్చన మెడకు చుట్టాను. ఉరేసి చంపేశాను. ప్రాణం పోగానే మృతదేహాన్ని చెట్ల పొదల్లోకి లాక్కెళ్లి అక్కడే వదిలేసి వచ్చానని చెప్పాడు సంతోష్. దీంతో ఇటు ఫ్రాడ్ కేసుతో పాటు హత్య కేసు కింద 10 ఏళ్ల తర్వాత జైలుకు వెళ్లాడు సంతోష్. హత్య జరిగిన 10 ఏళ్లకు తాను చేసిన తప్పుకే దొరికిపోయాడు. అయితే రిజిస్ట్రేషన్ అధికారులు తర్వాత సంప్రదించినా సంతోష్ చిక్కలేదు. కానీ తర్వాత వచ్చిన అధికారులు గుడ్డిగా మరో వ్యక్తికి ట్రాన్స్ఫర్ చేశారు. చివరకు అధికారులు తమ తప్పును గుర్తించారు. కానీ అప్పటికే మొత్తం డబ్బు తీసుకుని వెళ్లిపోయాడు సంతోష్. 2 సార్లు రిజిస్ట్రేషన్ అధికారులను ఎలా బురిడి కొట్టించాడనేది కొత్తగా ఫ్లాట్ కొన్న వ్యక్తికి కూడా అర్థం కాలేదు. లంచాలిచ్చి మేనేజ్ చేసి ఉంటాడని తర్వాత వచ్చిన అధికారుల పరిశీలనలో నకిలీ డాక్యుమెంట్లను గుర్తించారని పోలీసుల విచారణలో తేలింది. దీంతో ఆ ఫ్లాట్ రిజిస్ట్రేషన్ కావడం కష్టమేనని తేలింది. అయితే కొత్తగా కొన్న వ్యక్తి ఉన్నన్ని రోజులు అందులోనే ఉండాలి. దానిని ఇప్పుడు అమ్మలేని పరిస్థితికి వచ్చింది. అలా సంతోష్ చేసిన నేరానికి నమ్మించి వెంటపడి ఆస్తి కోసం అర్చనను చంపాడు. ఆ తర్వాత రిజిస్ట్రేషన్ తో మరో వ్యక్తిని ముంచాడు. ఇప్పుడు జైల్లో చెప్పకూడదు తింటున్నాడు. మరి ఆలస్యమైనా సరే తప్పు చేస్తే మాత్రం పక్కా దొరికిపోతారు. ఇది మాత్రం గుర్తుంచుకోండి. మరి ఇలాంటి కేసెస్ గురించి స్టడీ చేయాలనుకుంటే తప్పకుండా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.